Hello, hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను సింపుల్గా పిల్లలకి ఎంతో ఇష్టమైన హల్వా చేసి చూపిస్తాను. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఉప్మా రవ్వ, లేకపోతే సుజీ, లేకపోతే కరాచీ అంటాం కదా, అది ఉప్మా రవ్వ. తర్వాత ఏమో ఇది మెజర్మెంట్ కప్ అనమాట. షుగరు, నెయ్యి, ఫుడ్ కలరు, తర్వాత వాటర్, ఇవి ఉంటే సరిపోతాయి. ఇప్పుడు నేను ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నాను. ఒక గ్లాసు రవ్వకి ముప్పావు గ్లాసు షుగరు సరిపోతుంది. అయితే ఒకే ఒక గ్లాస్ తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే చెప్పాను కదా మా పిల్లలు ఒకసారి తిన్నది మళ్ళీ వెంటనే తినరు. కొన్ని రోజులు పోయిన తర్వాత అన్నా తింటారు, కానీ వెంటనే తినరు. కాబట్టి వాళ్ళకి సరిపడా చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. స్టవ్ దగ్గరికి వెళ్ళి మిగతా ప్రాసెస్ అంతా చూద్దాం. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టాను. ఈ పాన్లో ఫస్ట్ మనం మెజర్మెంట్ ప్రకారం ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలన్నమాట. అంటే ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నేను రవ్వ కొలిచి పెట్టుకున్న రవ్వ ఈ చిన్న గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ తీసుకుందాం. ఒక గ్లాస్ వేసాను, 2, 3 గ్లాసులు వాటర్ వేసాను. అంటే ఒక గ్లాసు ఉప్మా రవ్వకి 3 గ్లాసులు నీళ్ళు వేసాను. తర్వాత ఇది నీళ్ళు మరగనిద్దాం ఫస్ట్. మరిగిన తర్వాత మనం చేయాల్సిన ప్రాసెస్ చేద్దాం, ఓకేనా? ఈలోపు మనం షుగర్ కూడా మెజర్మెంట్, అంటే ఒక కప్పు రవ్వకి 3/4 కప్పు షుగర్ అనుకున్నాం కదా, ఆ 3/4 కప్పు షుగరు దీనిలో తీసుకుందాం. పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట హల్వా అంటే, ఎంత ఇష్టమో పిల్లలకేంటి చాలామంది పెద్దవాళ్ళకి కూడా చాలా నచ్చుతుంది. చేయడం సింపుల్, అది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, 3/4 కప్పు షుగర్ వేసుకుందాం. ఎందుకంటే 1:1 వేస్తే ఎక్కువైపోద్ది, చాలా షుగర్ ఎక్కువైపోద్ది. అందుకని మనం ఏం చెయ్యాలంటే ఒక కప్పు రవ్వకి 3 కప్పులు నీళ్ళు, 3/4 కప్పు షుగరు తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడు నీళ్ళు మరగనిద్దాం. ఈ మరుగుతున్న నీళ్ళల్లో మనం షుగరు వేసేసుకుందాం. వేసుకుని దీన్ని కొంచెం కరగనివ్వాలన్నమాట. నీళ్ళు షుగరు నీటిలో కరిగిపోయే వరకు వేసుకుందాం. అయితే దీనికి కంపల్సరీ ఫుడ్ కలర్ అయితే కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే హల్వా అనేది కలర్ఫుల్గా ఉంటేనే పిల్లలైనా పెద్దవాళ్ళైనా తింటారు కదా, అందుకని మనం ఫుడ్ కలర్ తీసుకున్నాం అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఏం చేద్దామంటే దానిలో కొంచెం మనం స్వీట్ ఏం చేసినా కానీ దానిలో చూడండి ఇంత ఇంత సాల్ట్ వేసాను. వేసి దాన్ని బాగా కలుపుకుందాం. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు షుగర్ కరిగిపోయింది కదా, షుగరు బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం దీనిలో ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూను నెయ్యి వేసుకుందాం. ఒక్క స్పూను నెయ్యి వేసుకుందాం. అది కూడా కరిగే వరకు వెయిట్ చేద్దాం. ఇది కూడా నీటిలో కరిగిపోవాలన్నమాట. కరిగే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇలా కరిగిపోయిన తర్వాత ఇది మరుగుతుంది కదా నీళ్ళు, ఒక్క నిమిషం మరగనిద్దాం. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక చిన్న ఇలాంటి ప్లేట్లోనూ కొంచెం నెయ్యి అప్లై చేసుకుందాం.
నెయ్యి ఇలాగా దీనికి బాగా అప్లై చేద్దాం. అంచుల వరకు కూడా అప్లై చేద్దాం. కరెక్ట్గా హల్వా హల్వాలాగా చక్కగా రావాలంటే ఇలా చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు బాగా కాగిపోయింది కదా, దీనిలో మనం ఇది తీసి పెట్టుకున్న రవ్వ, ఉప్మా రవ్వ వేసేసుకుని తిప్పేద్దాం. గుర్తుపెట్టుకోండి, 1:3 వెయ్యాలి వాటర్, 1కి 3 వేయాలి వాటర్, 2 వేయకూడదు. ఉప్మా చేసుకోవడానికైతే 2 వేసుకుంటాము, హల్వాకి కంపల్సరీ 3 వేయాలన్నమాట. ఇలాగ దీన్ని కాస్త ఉడకనిద్దాం. ఈ టైంలో మనం కొంచెం ఫుడ్ కలర్ వేసేసుకుందాం. చూడండి, కొంచెం ఆరెంజ్ కలర్ వేస్తున్నాను నేను. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న ఈ ఉప్మా, ఉడికిపోయిన ఉప్మాని మనం ఏం చేయాలంటే ఇలాగ నెయ్యి రాసి పట్టుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఒక మనం 3 వేయటం వల్ల సెమీ లిక్విడ్గా ఉంది కదా, కొంచెం అదే సెమీ సాలిడ్గా ఉంది, కంప్లీట్ సాలిడ్గా లేకుండా సెమీ సాలిడ్గా ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఒక 5 మినిట్స్ ఇలా ఉంచి తర్వాత పీసెస్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే యాజ్ టీజ్గా కప్పుల్లో వేసుకుని తినొచ్చు. ఓకేనా, నేను పీసెస్గా కట్ చేస్తాను. ఓకే, ఒక 5 మినిట్స్ అయింది. ఇప్పుడు చూడండి, కొంచెం నెయ్యి ఇలాగా నైఫ్కి రాసి, ఎందుకంటే ఈ దీనికి అంటుకోకుండా ఉంటుంది అన్నమాట. ఇలాగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇలాగా డైమండ్స్ షేప్లో కట్ చేస్తున్నాను. పిల్లలకి ఎంతో ఇష్టమైన చూడండి హల్వా రెడీ అయింది. ఓకేనా, నేను పీసెస్ విడివిడిగా తీసిన తర్వాత చూపిస్తాను. డైమండ్ షేప్లో కట్ చేశాను. ఎంతో tasty tasty halwa pieces ready. ఓకేనా, మీరు కూడా ఒక 10 మినిట్స్లో అయిపోయే ఈ రెసిపీని మీరు కూడా చేసుకుని పిల్లలకు పెట్టి మీరు కూడా తిని హాయిగా ఉండండి. ఓకేనా, బాయ్.